Welcome to Ramya Talks official. వివిధ రంగాలలో భారతదేశం యొక్క మొదటి మహిళల వివరాలు ఈ వీడియోలో చూద్దాం. భారతదేశంలో మొదటి మహిళా డాక్టర్ ఆనంది గోపాల్ జోషి, మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే, తొలి మహిళా ఐపీఎస్ అధికారిని కిరణ్ బేడి, మొదటి మహిళా ఆటో రిక్షా డ్రైవర్ షీలా దావ్రే, మొదటి మహిళా పైలట్ సరళ దాక్రల్, మొదటి మహిళా రైలు డ్రైవర్ సురేఖ యాదవ్, మొదటి మహిళా Rafale pilot flight lieutenant Shivangi Singh, మొదటి మహిళా ఆర్మీ ఆఫీసర్ మేజర్ ప్రియా జింగాన్, మొదటి మహిళా ఆస్ట్రోనట్ కల్పనా చావ్లా, మొదటి మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, మొదటి మహిళా ఇంజనీర్ లలిత అయ్యల సోమయాజుల, మొ తొలి మహిళా న్యాయవాది కర్నేలియా సొరాబ్జీ, తొలి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, తొలి మహిళా ముఖ్యమంత్రి సుచేలా కృప్లాని, తొలి మహిళా నటి దుర్గాబాయి కామత్, తొలి ఫైటర్ పైలట్ భావనా కాంత్, తొలి మహిళా న్యూరో సర్జన్ తాంజావూరు సంతానకృష్ణ కనక, తొలి మహిళా ఎయిర్లైన్ పైలట్ దుర్బా బెనర్జీ, తొలి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు, తొలి మహిళా శాస్త్రవేత్త కమలా సోహాని, తొలి మహిళా if IFS అధికారి చోనీర బెల్లమప్ప ముత్తమ్మ, తొలి మహిళా విద్యావంతురాలు సావిత్రిబాయి పూలే, తొలి మహిళా రక్షణ మంత్రి నిర్మలా సీతారామన్, తొలి మహిళా పారిశ్రామికవేత్త కల్పనా సరోజ, తొలి మహిళా దంత వైద్యురాలు విమల్ సూద్, తొలి మహిళా ఐఎన్సి ఆఫీసర్, ఐఎన్సి అంటే Indian National Congress, Annie Besant, తొలి మహిళా కేంద్ర మంత్రి రాజ్కుమారి అమృత్ కౌల్, తొలి మహిళా పాలకురాలు రజియా సుల్తాన్, తొలి మహిళా అశోక చక్ర అవార్డుని గెలుచుకున్న మహిళ నీర్జా భనోత్, తొలి మహిళ నోబెల్ బహుమతిని గెలుచుకున్నది మదర్ తెరిస్సా, తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి లీలా సేథ్, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తొలి మహిళ బచేంద్రి పాల్, ప్రపంచ సుందరి తొలి మహిళ మిస్ రీటా ఫారియా, జ్ఞానపీఠ అవార్డుని అందుకున్న తొలి మహిళ అన్నపూర్ణాదేవి, ఆసియా క్రీడల్లో స్వర్ణం సాధించిన తొలి మహిళ కమల్జిత్ సంధు, బూకర్ ప్రైజ్ గెలుచుకున్న తొలి మహిళ అరుంధతి రాయ్, సంగీత విద్వాంసుకురాలు తొలి మహిళ శ్రీమతి సుబ్య సుబ్బలక్ష్మి, డబ్ల్యూటీఏ టైటిల్ని గెలుచుకున్న తొలి మహిళ సానియా మీర్జా. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.